ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఇస్తావా? నేను ఇక్కడ కూర్చోనా? నేను వెళ్ళను ఇంకా మా ఇంటికి.
దాన్ని పెళ్లి చేయాలి ఇంకా ఎలాగా నేను ఏడుస్తున్నాను.
అయితే నేను నా పిల్లలు ఇక్కడే ఉంటాం, వెళ్ళను. నువ్వు పది లక్షలు ఇస్తేనే నేను ఈ గుమ్మం కదులుతాను. ఏంటి నీకు ఇచ్చేది?
కావాల్సింది లేకపోతే
నీకు పెళ్లి చేస్తారు కదే. నీ అమ్మా అమ్మా.
నీకు చేయలేదా పెళ్ళి?
అమ్మమ్మ ఏ రకం?
కూడదు.
అది ఏమైనా చస్తుంది అనుకుంటున్నావా? నీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి చూస్తుంది అది.
ఏ తప్పు, నా దగ్గర ఏమున్నాయో తెలుసు దానికి.
ఎంత దానికే దోచిపెడతావు నువ్వు.
హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఇవాళ అయితే అమ్మ మీద ఒక చాలా భయంకరమైన ప్రాంక్ అయితే చేసామండి. అమ్మ అయితే చాలాసేపు ఏడ్చేసింది అసలు. సో మీరు చూసి మమ్మల్ని అయితే తిట్టుకోకండి, ఓకేనా? మరి
వీళ్ళేంటి ఒక తల్లితో ఇంత వర్స్ట్గా బిహేవ్ చేశారని అయితే మాత్రం అనుకోకండి. నార్మల్గా అయితే అలా ఉండము, సరదాగా ప్రాంక్ అని చేస్తున్నాం అంతే. ఒక లైక్ ఇచ్చి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమ్మా అమ్మా
హాయ్ సిరి, బ్యాగుతో సహా వచ్చేవేంటమ్మా? నాలుగు రోజులు ఉంటుందా? కూర్చోదా. హాయ్ తల్లి, దా రండి సిరి, కూర్చోదా.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఆశ్రిత్ బాబు,
నాలుగు రోజులేంటమ్మా, ఇంకిక్కడే ఉండిపోతానులే.
అదేంటి ఏమైంది అసలు?
లోపలికి నడు చెప్తాను.
ఎందుకు ఏ
అయ్యో నా జీవితం నాశనం అయిపోయింది.
అయ్యో సిరి, సిరి ఏమైందమ్మా? ఓ ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యో వదులు.
ఏంటి అసలు ఏమైంది?
ఏమైందమ్మా?
డైరెక్ట్గా ఏడిస్తే తెలియదు సిరి నాకు. ఏమైందో చెప్పు నువ్వు. ఏడు పాప, ఏ ఏ ఏ తల కొట్టుకుంటున్నావు ఏంటి? ఏడు పాప ముందు ఏమైందో చెప్పు.
మీ అల్లుడితో గొడవ పెట్టుకుని ఇంట్లోంచి వచ్చేసాను.
ఎందుకు గొడవ ఎందుకు పెట్టుకున్నావు?
నాకు నగలు కొనట్లేదు, చీరలు కొనట్లేదు, ఎక్కడికి తెప్పట్లేదు అసలు.
హే చో నోర్మయ్,
ఏంటి నోరు మూసేది? నాకు మాత్రం సరదా,
నేనేమైందని అన్ని చచ్చిపోతుంటే నా పక్కన ఏమైందా, ఎందుకు గొడవలు అవుతున్నాయని.
నాకు మాత్రం సరదాలు ఉండవు. అన్ని చంపుకుని బతకడానికి నేను ఏమైనా ముసల్దానా?
సరదాలు ఉంటాయమ్మా, మరి నువ్వు చే అడ్జస్ట్ అవ్వాలి. మన లైఫ్ని బట్టి మనం ఆలోచించుకుని చేసుకోవాలి అంతే.
ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి నేను?
ఎందుకు అడ్జస్ట్ అవ్వవు సిరి? ఈ మాత్రం దానికి నువ్వు బ్యాగ్ సర్దుకుని వస్తావు గొడవపడి అతనితో? బుద్ధుందా నీకు అసలు? ఉన్నదాంతో తృప్తిగా ఉండాలి. మన పరిస్థితులు బట్టి మనం వెళ్ళాలి. మన దగ్గర బాగా డబ్బులు ఉన్నప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు, డబ్బులు లేనప్పుడు సర్దుకుని బతకాలి. పిల్లల ఫీజులు, పుస్తకాలు, పిల్లల అవసరాలు, నీకు చిన్న పిల్లలు ఇప్పుడు ఎన్ని అవసరాలు ఉంటాయి నీకు? ఆ వచ్చిన ఆదాయంలో ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఇవి అడ్జస్ట్ చేసుకున్నా కూడా అమౌంట్ ఉంటే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. మన పరిస్థితులను బట్టి మనం వెళ్ళాలమ్మా. మేమందరం మేమందరం కూడా ఎంజాయ్ చేస్తున్నామా?
నాకు బొమ్మలు కావాలి.
ఉన్నంతలో సర్దుకు బతుకుతున్నాం అంతే.
సర్లే అమ్మా, ఆలోచిస్తుంటే నువ్వు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తోంది. మా ఆయన దగ్గరికే వెళ్ళిపోతానులే. కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలమ్మా. నువ్వు నాకు పది లక్షలు ఇచ్చావనుకో, అవి తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తాను, ఆయన బిజినెస్ పెట్టుకుంటారు.
చిన్నపిల్ల పెళ్లి చేయాలమ్మా నేను, నీకు పది లక్షలు ఇవ్వాలమ్మా నువ్వు తెచ్చి.
అంటే అదొక్కతే నీ కూతురా, నేను కాదా?
నీ పెళ్లి చేయలేదా? నీకు రెండు పురుళ్ళు పోయలేదా?
అవన్నీ వేరు.
నా తిప్పలనే పడుతూ ఏదో చేశానా లేదా?
ఇప్పుడు మాకు పది లక్షలు ఇస్తావా లేదా?
నీకు నా మీద అసలు జాలి లేదు, తోలి లేదు. ఎలా పడుతుందో అమ్మని.
నాకు
ఇంకా పది లక్షలు ఇమ్మంటావు నువ్వు నన్ను?
పది లక్షలు ఇస్తావా లేదా?
ఏం మాట్లాడుతున్నావు? ఇలా మాట్లాడుతాను ఎప్పుడు అనుకోలేదు సిరి నేను.
ఇది అర్థం చేసుకోకపోతే ఇంకెందుకు నన్ను? నా పరిస్థితి తెలుసు కదా, నువ్వు ఎలా ఎలా మాట్లాడుతున్నావు? ఇంకా దాన్ని పెళ్లి చేయాలి ఎలాగని టెన్షన్ పడుతున్నాను. చిన్నపిల్ల పెళ్లి ఎలా చేయాలని టెన్షన్ పడుతుంటే నువ్వు ఇలా చేస్తావా సిరి? నీకు సరదాలు కావాల్సి వచ్చాయంటే నీకు
కావాల్సి వచ్చాయి అయితే ఏంటి?
ఇక్కడ బతుకులు బాగాలేక ఏడుతుంటే సరదాలు కావాల్సి వచ్చాయి నీకు.
అవును కావాల్సి వచ్చాయి. ఇప్పుడు పది లక్షలు
ఎక్కడి నుంచి తేవాలి? ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఇస్తావా? నేను ఇక్కడ కూర్చోనా? నేను వెళ్ళను ఇంకా మా ఇంటికి.
దాన్ని పెళ్లి చేయాలి ఇంకా ఎలాగా నేను ఏడుస్తున్నాను.
అయితే నేను నా పిల్లలు ఇక్కడే ఉంటాం, వెళ్ళను. నువ్వు పది లక్షలు ఇస్తేనే నేను ఈ గుమ్మం కదులుతాను.
సిరి, ఆ పద్ధతి బాగాలేదు ఇది అసలు, ఇది పద్ధతే కాదు.
నేను ఇప్పటికి వచ్చి నేను ఏమైనా అడిగానా? ఇప్పుడే కదా పది లక్షలు ఇవ్వమని అడుగుతున్నాను ముచ్చటగా.
పది లక్షలు నా దగ్గర ఎక్కడున్నాయే? నా బతుకేంటి, నా ప- నేనేంటి ఏడుస్తూ బతుకుతున్నాను రోజు నేను.
నాకు అదంతా అనవసరం అమ్మా. నువ్వు ఏడిచి నన్ను సెంటిమెంటల్ గా ఫూల్ చేయాలని చూస్తున్నావు అంతే. నువ్వు ఏడిచి నన్ను సెంటిమెంటల్ గా ఫూల్ చేయాలని చూస్తున్నావు అమ్మా అంతే. ఇస్తావా ఇవ్వవా?
ఎప్పుడు వచ్చారు అమ్మా? ఏమైంది?
యాక్టింగ్లు చేసేస్తున్నారు ఈవిడ గారు ఇక్కడ యాక్టింగ్లు. చూడు, ఏడు ఏడు వీడియో కూడా తీస్తున్నాను ఏడు నీ యాక్టింగ్లు అన్నీ.
ఏమైంది?
నేను
ఏ వీడియో తీయకు.
అసలు ఆ వీడియో అసలు ఏమైందో చెప్పు ముందు.
ఈవిడ యాక్టింగ్లు చేసేస్తున్నారు, ఈవిడ పర్ఫార్మెన్స్ అదిరిపోతుంది ఇక్కడ.
ఏ- ఏ- ఏంటి?
కూతురు వచ్చిందని చూడలేక ఏడుస్తుంది.
ఎందుకు వచ్చావు ఇప్పుడు మామూలుగానేనా?
కూతురు వచ్చిందని చూడలేక ఇప్పుడు ఇంత ఏడుపు ఇక్కడ.
ఆహా అది కాదు, అసలు ఎవరేమన్నా ముందు వీడియో ఆపు, ఎవరేమన్నారు చెప్పు.
నాకేదో పోయాకాలం వచ్చి నా ఇంట్లో గొడవలై నేను ఏదో వచ్చాను కష్టం చెప్పుకుందామని.
సరే అమ్మా, పాపం ఏదో బాధలో వచ్చినట్టుంది, మనమే ఓదార్చాలి దాన్ని, ఊరుకో.
బాధలు రాలేదమ్మా, నేను ఎంజాయ్ చేయాలి, నాకు డబ్బులు ఉంటే ఇవ్వంటుంది.
ఆ.
నీ మ్యారేజ్ చేయాలి కదా.
చూసావా, పది లక్షలు ఇస్తే బిజినెస్ పెట్టుకుంటాను అన్నానని ఎంజాయ్ చేయాలంటున్నావు.
నువ్వు ఈ వీడియో తీస్తున్నట్టు సిగ్గులేదా? వీడియో తీయడం ఏంటి?
మీరు మీరు వీడియో తీయాలి కదా, నీ గుణం ఏంటో ఊరంతా తెలియాలి కదా.
నా బతుకు బాగాలేదు నలుగురికి చెప్పాలా వీడియో తీసి? పిల్ల పెళ్లి చేయి.
అది కాదు సిరి, ఒకసారి ఆగమ్మా నువ్వు.
ఆపు
అది కాదు సిరి, ఆ-
సిరి.
ఆగు ఒకసారి.
బన్నీ, ఇది వచ్చింది ఏడుస్తూ వచ్చింది.
ఉం.
నాకు కంగారు వచ్చింది అసలు, నాకు ఎందుకో బాగోలేదు, ఒంట్లో టెన్షన్గా ఉంది.
అసలు అమ్మని పది లక్షలు ఎలా అడుగుతున్నావు? మా పరిస్థితి ఏమైనా నీకు తెలుసా? అసలు ఆ పది లక్షలే ఉంటే నేనే బిజినెస్ పెట్టుకుంటాను కదా, నీకెందుకు ఇవ్వడం? నీకు ఆల్రెడీ చేయాల్సిన అమ్మ చేసింది పెళ్ళని అవని ఇవని. ఇంక నువ్వు
ఆహా, అక్కడికేదో ఇంకా నీకు పెళ్లి చేసుకోకుండా ఇక్కడే ఉంచేస్తారా?
అవును, పెళ్లి చేయాలని ఆ ఉన్న డబ్బులన్నీ నువ్వే అడుగుతున్నావు కదా, ఆ డబ్బులు ఏదో నేనే బిజినెస్ పెట్టుకుంటాను కదా ఏమైనా ఉంటే, నువ్వెందుకు అడుగుతున్నావు నాకు అర్థం కావట్లేదు.
సబాష్ సబాష్.
అమ్మ ఎంతవరకు కరెక్ట్ అమ్మా ఇప్పుడు ఇది నాకు చెప్పు. ఏమైనా ఉంటే నాకు ఇస్తావు, ఇంక దానికి ఇస్తావు, ఎన్నిసార్లు అమ్మా దానికి?
కర్మ, నేను చచ్చిపోతాను, నేను బతకను, ఇంకెందుకే జీవితం. అందరి బుద్ధులు బయట పడుతున్నాయి నాకు.
ఏ సిరి, నువ్వు బాధపడకు, నేను అంత అయితే ఇవ్వలేను కానీ ఎంతో కొంత చూస్తాను. ఏడో ఎందుకు అంత దరిద్రంగా ఏడుస్తున్నా ఇస్తాను, ఎంత కొంచెం చూస్తాను.
ఎంతో కొంత ఏంటి, ఎంత ఇస్తావు నాకు లేకుండా చేసి?
ఏదో
కొంత ఇస్తానంటున్నావు, ఎంత ఇస్తావు, ఏముందని ఇస్తావు, ఎంత ఇద్దామని నీ ఉద్దేశం?
యాభై వేలు లక్ష ఎక్కడో ఒకటి చూసి ఎలాగోలా ఇస్తానే.
ఆ ఇప్పుడు అది ఆ యాభై వేలు లక్ష రూపాయలతో వెకేషన్కి వెళ్ళకపోతే చచ్చిపోతుందా? ఏ మీరు వెకేషన్ ఆగు, మీరు వెకేషన్కి వెళ్ళాలంటే అమ్మ ఎందుకు ఇవ్వాలి?
ఏం మాట్లాడుతున్నావే?
మీ దగ్గర ఉంటే వెళ్ళండి, లేదా మానేయండి.
చచ్చిపోతాను మొర్రో అని నెత్తికొట్టుకు ఏడుస్తుంటే నేనేం చేయాలి?
చస్తే చావమను, చస్తే చావమను.
తప్పు, అలా మాట్లాడకూడదు.
అది ఏమైనా చస్తుంది అనుకుంటున్నావా? నీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి చూస్తుంది అది.
ఏ తప్పు, నా దగ్గర ఏమున్నాయి ప్రస్తుతానికి?
ఎంత దానికే దోచిపెడతావు నువ్వు.
ఎవరికి చేసేది వాళ్ళకి చేస్తానే, చేయకుండా ఏమి ఉండను కదా.
నాకు ఇవి ఆ డబ్బులు ఉంటే నేను బిజినెస్ పెట్టు, నాకు ఆ డబ్బులు ఉంటే ఇవి బిజినెస్ పెట్టుకుంటాను నేను.
నాకు నా బాధ్యత నేను చేయగలను. నువ్వు బిజినెస్ పెట్టుకోవడానికి ఇప్పుడు పెళ్లి చేసి పంపించాలి నీకు.
చూడమ్మా, మీ ఇద్దరు కొట్టుకోవడం కాసేపు ఆగితే నాకు ఆ యాభై వేలు లక్ష ఏం సరిపోదు. వెకేషన్కి ఇప్పుడు కాకపోతే వచ్చే నెలలో వెళ్తాను, వచ్చే సంవత్సరం వెళ్తాను. నాకు బిజినెస్కి డబ్బులు కావాలమ్మా, పది లక్షలు ఇస్తావా ఇవ్వవా? మా ఫ్రెండ్స్ అందరికీ కోట్లు కోట్లు కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. మాకేం కోట్లు కోట్లు ఏమి ఇవ్వలేదు కదా, కనీసం పది లక్షలు, ఆఫ్టర్ ఆల్ పది లక్షలు కూడా ఇవ్వకపోతే ఇంకెందుకు?
ఏం మాట్లాడుతున్నావే సిరి? ఎవరో చేశారంటే ఏంటి? వాళ్ళ ముందు వాళ్ళు చేసుకుంటున్నారు. మన పరిస్థితిని బట్టి మనం వెళ్ళాలి.
నడు, ఇవ్వవు కానీ డబ్బులు.
ఎవరో చేశారని నాకు చెప్తావేంటి? వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళు చేసుకుంటున్నారు. మన దగ్గర లేవు కాబట్టి నేను ఇలా ఏడిచి చెప్తున్నాను.
అయితే ఇప్పుడు ఏంటి ఇవ్వనంటావా?
ఇవ్వననిలే కదా, ఎంతో కొంచెం చూస్తానంటున్నాను కదా. రెడీగా అడిగేస్తే రెడీగా ఏం లేవు నా దగ్గర. ఏం కర్మ ఇలా ఈ పిల్లలు ఇలా ఏడిపించేస్తున్నారు నన్ను. కర్మ నా కర్మ. మా తల్లులారా
అమ్మా అదంతా నాకు అనవసరం అమ్మా, దానికి ఎంతో కొంత ఇస్తారన్నావు, ఇప్పుడు దానికి ఎంత ఇచ్చావు నాకు అంత ఇప్పుడే దానికి ఇచ్చినప్పుడే నాకు ఇవ్వాల్సిందే. లేకపోతే
ఏంటి నీకు ఇచ్చేది? నీకు పెళ్లి చేస్తారు కదే. నీ అమ్మా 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 నిన్ను అమ్మా.
నీకు చేయలేదా పెళ్ళి? నీకు చేయలేదా పెళ్ళి?
ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళిద్దరూ? దెయ్యం పట్టిందా ఏంటి వీళ్ళిద్దరికి? బాబోయ్, ఎవరినైనా పిలవాలా ఏంటి కర్మ?
ఓయ్ అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికో పోతుంది బాబు, ఎవరికైనా చెప్తుందేమో నాడు.
నీకు ఎక్కడిది మళ్ళీ?
ఓయ్ అమ్మా ఆగు ఆగు అమ్మా ఆగు అమ్మా, ఒకసారి ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఎప్పుడు లేని ఇంత వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారంటే బాబు మీ ఇద్దరు, నాకు భయంగా ఉందండి.
ఎప్పుడు చేయలేంది ఈరోజు చేసామనైనా అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
ఎవరినైనా పిలుచుకొస్తాను, ఎవరినైనా పిలుచుకొస్తాను, నాకు భయం వేస్తుంది ఇంట్లో ఉండాలంటే అసలు
ఒకసారి ఆగు.
అమ్మా అమ్మా, ఇది ప్రాంక్ అమ్మా.
బాబోయ్ దరిద్రం.
ఎప్పుడు చేయలేదు అంటున్నావు, మరి ఎప్పుడు చేయలేనప్పుడు ఎందుకు ఇలా ఉన్నారు నేను అర్థం చేసుకోవాలి కదా.
ప్రాంక్ అమ్మా, ఇంత దరిద్రంగా బిహేవ్ చేయరు, ఎప్పుడు ఇలా ఉన్నారేంటి అనుకుంటున్నా.
అసలు నీకు ప్రాంక్ అనిపించలేదు, అది వీడియో తీస్తుందో పక్కన.
మామూలుగా వీడియో తీస్తారు, ఇంత వరస్ట్గా ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు, నాకు మెంటలెక్కిపోతుంది నాకు అసలు బుర్ర
సరే కానీ పది లక్షలు ఇస్తావా?
సరే లోపలికి రా అమ్మా. నాకు దానికి ఎంత ఇస్తే నాకు అంత ఇవ్వా అమ్మా, నా చేతిలో పెట్టు.
ఎక్కడైనా కన్నం వేస్తే అవ్వాలి, నేను వెళ్తాను రేపు సరిచూసుకుని.
సరే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గొప్ప పిల్లలమ్మా వీళ్ళిద్దరు చేత.
పాపం చాలా ఏడ్చేసింది పాపం.
అమ్మ అమ్మమ్మ తిట్టుకుని మేము ఎలా సర్దుకుని ఆడుకున్నా చూడు, అక్క చూడు ఫస్ట్ అక్కడ వేయచ్చి.
ఈ పిల్లలు గోల చూడండి లోపు. ఇదేదో వీళ్ళు ఇక్కడ సామ్రాజ్యమే ఏర్పాటు చేసుకున్నారు మేము వీడియో తీసుకొచ్చేలో.
ఇదిగో ఇది డ్రెస్సింగ్ టేబుల్ అంట, ఇది అద్దం, ఇది డ్రెస్సింగ్ టేబుల్ అంట.
ఇదేమో మా శ్రేయాంశి పాప గారు అద్దం, ఇది డ్రెస్సింగ్ టేబుల్. తర్వాత ఏమో ఇక్కడ వాళ్ళు థింగ్స్ ఏవో పెట్టుకున్నారు, పర్సులు.
ఇదేమో ఇది లిప్స్టిక్ అంట శ్రేయాంశి పాపకి,
ఇగో ఇదేమో బీరువా.
శ్రేయాంశి పాప లిప్స్టిక్.
అక్కడ బీరువా.
వీళ్ళందరేమో ఇంటి సభ్యులు. ఇంకో పక్క బట్టలు వేసుకున్నారు. ఇది ఎవరమ్మా, ఎవరికి పుట్టింది ఇది? ఇది ఎవరు ఇది ఎవరు పెళ్ళిది?
నా పేరు గీత.
నీ పిల్ల గీత.